మనకందరికి కూడా అండ దండ మన పిల్లలకు మంచి భవిష్యత్ అంటే మనకు ఇదంటే మన ఆడబిడ్డలకు గాలి అందరికి గాలి ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన సందే అన్ని బంద్ వస్తున్నాయి రైతు బీమా బంధు కేసీఆర్ కిట్టు బంధు కళ్యాణ లక్ష్మీ బంధు ఇట్లా బంధులు చేసుకుంటేనే పోతున్నారు కానీ వాళ్ళు ఇచ్చేది ఏమీ లేదు ఆరు గ్యారంటీలు అంటున్నారు ఒక్కదానికి కూడా పసలేదు కసిలేదు అన్న ఏది లేదు కాకపోతే వాళ్ళు ఎవ్వరు ఇయ్యరు అందరూ కూడా రెండు జాతీయ పార్టీలు దేశ ప్రజలందరూ కూడా మోసం చేసిండ్రు దేశ ప్రజలందరూ కూడా వాళ్ళని తిరస్కరించారు కాబట్టి మనం తప్పకుండా మన రాష్ట్రం మన భవిష్యత్తు మన పిల్లలకు మనం కాపాడుకునే బాధ్యత అవసరం వచ్చింది కాబట్టి మనమందరం కూడా గట్టిగా వాళ్ళు ఏమనుకుంటారు బీజేపీ గెలుస్తుంది కాంగ్రెస్ గెలుస్తుంది ఎట్లా గెలుస్తుంది అసలు గెలవనే గెలవదు మా లక్ష్మణ మన బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది మీరందరూ కూడా ఒక సైనికుల మాదిరిగా ఈ యాభై నలభై ఐదు రోజులు ఒక సైనికులు మాదిరిగా ఒక ఉద్యమం మాదిరిగా మనమందరం కూడా కంకణం కట్టుకొని గట్టిగా పనిచేస్తే ప్రజలలో మనకే ఉంది ఆధారంగా ఎందుకంటే ప్రజలందరూ కూడా ఇప్పుడు ఆలోచన చేస్తున్నారు అరే మనం మర్చిపోయి ఓటేస్తాం మన సిటీలో అయితే అందరు బీఆర్ఎస్కే వేసారు ఊర్ల ఊర్లో పొడితే వేసారు కానీ మీకు మల్కాజ్గిరి చర్య చెప్తాం ఏడుగురు ఎమ్మెల్యేలు నలుగురు ఎమ్మెల్సీలు ఇంత పెద్ద పవర్ ఉన్న మనము ఇంతమంది ఉన్న నాయకులున్నా మన మల్కాజ్గిరి మనం భారీ మెజార్టీతో మన లక్ష్మణ్ గెలిపించాలని కూడా మీ అందరి గెలుస్తున్నా దయచేసి మాయ మాటలు వినొద్దు మోసం మాటలు వినొద్దు మనం మోసపోవద్దు మళ్ళా వచ్చేది బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ వచ్చేది కేసీఆర్ ఇక్కడ చెప్తా హైదరాబాద్లో ఇంతకనం అన్ని సీట్లు కాంగ్రెస్కి వేయకుండా బీజేపీకి వేయకుండా బీఆర్ఎస్కి ఎందుకేసి చెప్పురు మీరు ఇదంతా మన కేటీఆర్ అరే కేటీఆర్ అంటే ఏంటో ఒక చరిత్ర ఒక హిస్ట్రీ ఒక ఐకాన్ ప్రపంచంలో ఏ దేశం పోయినా దావుస్ పోయినా అమెరికా పోయినా ఏ కంట్రీకి పోయినా ఒక ఐకాన్ అసలుంటి లీడర్ దేశంలో లేడు ప్రపంచంలో లేడు మన కేటీఆర్ ఆయన అభివృద్ధి ఇలా అంతా బిఆర్ఎస్ పార్టీ లేని లోటు హైదరాబాద్ లో కనిపిస్తుంది బోసిపోయినట్టు బోసిపోయినట్టు అంతా సల్లబడిపోయి ముప్పై ఆరు ముప్పై ఏడు ఫ్లైఓవర్లు కట్టిండయా మన అన్న ఏ ఫ్లైవర్ చూస్తే కేటీఆర్ కనిపిస్తాడు ఏ అది జూలా బిడ్జ్ ఎంబుడు సార్ అది దుర్గం చెరువు కాడా కేబుల్ బ్రిడ్జులయా వరంగల్ లో కేబుల్ బ్రిడ్జ్ ఖమ్మంలో కేబుల్ బ్రిడ్జ్ హైదరాబాద్ కేబుల్ బ్రిడ్జ్ అట్లా కేబుల్ బ్రిడ్జ్ ఫారెన్ దేశాలలో కట్టేట్టు అమెరికాలో కట్టేంట మన కేటీఆర్ రాత్రి మగళ్ళు ఫుట్పాత్లు కానీ సైక్లింగ్ కానీ ఇవన్నీ కూడా కఠిన ఘనత మన